చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అన్న వాళ్ళకి చాలా చాలా యూజ్ అయ్యే వీడియో అని చెప్పొచ్చు. హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా రాకపోతే చంక దగ్గర ముడతలు వస్తాయి. బ్యాక్ సైడ్లో కూడా కొంచెం ముగ్గులు ముగ్గులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మీరు క్లియర్గా కటింగ్ అనేది చేయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రకంగా మీకు ఒకవేళ ఈ వీడియోలో, ఈ చిన్న షార్ట్ వీడియోలో అర్థం కాకపోతే క్లియర్గా మీకు ఫుల్ వీడియో మాత్రం ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది 7:45 ఉంది. -1, 7:45కి -1 చేసి మనకు వచ్చిన దాంట్లో 6:45 దగ్గర మార్క్ చేసి దాంట్లో వచ్చిన దాంట్లో సగానికి మార్క్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సెంటర్ పాయింట్గా మార్కింగ్ చేసేసుకొని 1 ఇంచ్కి ఇంకొకటి ఎక్స్ట్రాగా 1 ఇంచ్కి ఆమ్ రౌండ్ దగ్గరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ దగ్గర ఒక చిన్న మార్కింగ్ చేయండి. ఇక్కడ మనకి ఏదైతే కార్నర్లో మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ 1 ఇంచ్ విడ్త్తోని ఇలా క్రాస్ అనేది వంపులాగా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా 7:45 వచ్చిందా లేదా అనేది టేప్తో ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా మనకి మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది మనం హ్యాండ్ అనేది కటింగ్ చేసిన తర్వాత ఒక 2 లేయర్స్ అనేటివి తీసేసుకొని మనం ముందుగా మార్కింగ్ చేసింది ఇలా కట్ చేయండి. హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్ కటింగ్ అయితే వస్తుంది.